నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని ఏకచక్ర నగర్లో గల సంతాన నాగమ్మ ఆలయ పద్దెనిమిదవ వార్షికోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ వేడుకలను ఆలయ కమిటీ ఆధ్వర్యంలో సక్రమంగా ఏర్పాటు చేశారు. సందర్భంగా ఆలయ నిర్వాహకులు అశోక్ రెడ్డి మాట్లాడుతూ సంతాన నాగమ్మ ఆలయానికి విశేషమైన పవిత్రత ఉందని, భక్తుల కోరికలు తీర్చే శక్తి కలిగిన ఉందని వారు తెలిపారు. భక్తుల విశ్వాసం ప్రకారం సంతానం పొందాలనుకునే వారు ఈ ఆలయాన్ని సందర్శించి అమ్మవారిని పూజిస్తే వారి కోరికలు నెరవేరుతాయని పేర్కొన్నారు. ఉదయం నుంచి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రతి నాగపంచమి రోజు కూడా ఈ ఆలయంలో విశేష పూజలు జరుగుతాయని, ఈ రోజు భక్తుల సంఖ్య అధికంగా ఉండే అవకాశం ఉందని అశోక్ రెడ్డి చెప్పారు. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, గ్రామ ప్రముఖులు, కాలనీ వాసులు, భక్తులు తదితరులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించారు. భక్తులకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించబడింది. ఇది వేడుకకు మరింత వైభవాన్ని కలిగించింది. ఈ పద్దెనిమిదవ వార్షికోత్సవం సంతాన నాగమ్మ ఆలయ ప్రాముఖ్యతను మరింత పెంచింది. ఈ పద్దెనిమిదవ వార్షికోత్సవం సంతాన నాగమ్మ ఆలయ ప్రాముఖ్యతను మరింత పెంచింది. భక్తుల సందర్శనకు ఆకర్షణీయంగా నిలిచింది.
ఈరోజు NPRD రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు వికలాంగుల హక్కుల జాతీయ వేదిక నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బోధన్ ఆర్డీఓ ఆఫీస్ కాడ ఉదయం నుంచి సాయంత్రం వరకు రిలే దీక్షలు ఒకరోజు చేస్తున్నాం. ఈ రిలే దీక్షల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే నవంబర్ ఇరవై ఒక ఇరవయో తారీఖు నుంచి గ్రామాలలో, మండలాలలో కలెక్టర్ ఆఫీసుల కాడ ఎంఆర్ఓలకు దరఖాస్తులు ఇచ్చినాం. అయినప్పటికీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటిదాకా స్పందించి మా పెన్షన్ ఆరు వేలు చేయలేదు. ఇప్పటికైనా ఈ రిలే రిలే దీక్షలతో స్పందించి వెంటనే ఆరు వేల పెన్షన్ చేయాలా, లేని పక్షంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు రాష్ట్ర వ్యాప్తంగా చలో హైదరాబాద్ ఇందిరా పార్క్ ధర్నా ఉంటుంది. ఆ లోపు మా సమస్యలు పరిష్కారం చేయాలా, నెలకు ఆరు వేల పెన్షన్ వికలాంగులకు ఇవ్వాలా, వృద్ధులకు, వితంతులకు, బీడీ కార్మికులకు నాలుగు వేల పెన్షన్ ఇవ్వాలా. రాష్ట్ర ప్రభుత్వం ప్రస్తుతం మూడు వందల పెన్షన్ ఇస్తుంది, దాన్ని మూడు వేలకు పెంచాలా. రెండు ప్రభుత్వాలు కలిపి నెలకు పదివేల పెన్షన్ ఇవ్వాలా. అట్లాగే బ్యాక్లాగ్ పోస్టులను భర్తీ చేయాలా, అంత్యోదయ కార్డుల ద్వారా బియ్యాన్ని ఇవ్వాలా, రేషన్ కార్డులు కొత్తగా ఇవ్వాలా, డబల్ బెడ్రూమ్ ఇండ్లను ఇవ్వాలా. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెడుతున్న పథకాలలో అన్ని పథకాల్లో కూడా ఐదు శాతం రిజర్వేషన్ వికలాంగులకు మొదటిసారిగా ఇవ్వాలా, ప్రతి నెల పెన్షన్ ఐదో తారీఖు లోపు ఇవ్వాలా, తదితర సమస్యలన్నీ పరిష్కారం చేయాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని వికలాంగుల హక్కుల జాతీయ వేదిక NPRD రాష్ట్ర కమిటీ నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.